Khammam rotary trust అని చెప్పనేటువంటి యొక్క దాన్ని Rotary Club of Khammam sponsor చేసినటువంటిది. ఇది ఖమ్మంలో ఆర్టిఫిషియల్ లింబ్ సెంటర్ అని చెప్పిన గత ముప్పై ఆరు సంవత్సరాల క్రితం మేము పెట్టడం జరిగింది. దాంట్లో కాళ్ళు ప్రమాదవశాత్తు కానీ షుగర్ వ్యాధి వలన కానీ కోల్పోయినటువంటి వాళ్ళకి ఉచితంగా కాళ్ళను మేము ఇప్పటి వరకు ఒక పదహారు వేల మందికి మేము ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా వికలాంగులు అక్కడి దాకా రావాలి అని చెప్పనంటే ఇబ్బంది పడుతున్నారు. క్యాంపులు పెట్టాలి, పెట్టి వాళ్ళని అక్కడే దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి మనం ఇవ్వడం అనేది బాగుంటుంది అన్న ఆలోచనతోని జిల్లా హెడ్ క్వార్టర్స్లో అట్లా మేము క్యాంపులు పెడుతున్నాం. దానిలో భాగంగా ఇట్లా కాళ్ళు ఇస్తున్నాం అనేటువంటి విషయాన్ని నవీన్ రెడ్డి గారు ఏంటంటే ఆయన తెలుసుకొని మా గ్రామంలో మీరు పెట్టాలి అని చెప్పిన వారు సంప్రదించారు. దానిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి వారి తమ్ముడు రాఘవ, తర్వాత సందీపు, వీళ్ళందరూ, తర్వాత ముఖ్యంగా అమ్మాయి మహిత, వీళ్ళందరూ కూడా మేము ఇక్కడ మేము చూసుకుంటామని చెప్పనని అన్న మీదట ఇక్కడ మేము రిజిస్ట్రేషన్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. గత ఇరవై రోజుల నుంచి ఒక ఎనభై మందికి రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు వస్తామని. కానీ ఈ రోజున ఇక్కడ క్యాంప్ పెట్టిన తర్వాత నలభై ఐదు మంది దివ్యాంగులు వచ్చారు. యాభై, ఇప్పుడు ఇంకొక ఐదుగురు కలిపి యాభై మంది. ఈ యాభై మందికి కూడా మేము ప్రోస్థెటిక్ లిమ్స్ అన్నమాట తయారు చేసి డిసెంబరు పదమూడో తారీఖు కానీ లేదా పదహారో తారీఖు నాడు కానీ ఇవ్వటం అనేది ఇక్కడ జరుగుతుంది. ఈ విధంగా కాళ్ళు పోయినటువంటి వాళ్ళని కోల్పోయి సమాజంలో వాళ్ళ బాధ్యతను విస్మరించి పరిపరి విధాలుగా అనేక రకాలుగా డిప్రెషన్కి గురైనటువంటి వాళ్ళకి తిరిగి వాళ్ళని నడిపించి సమాజంలో వాళ్ళ యొక్క ఏమిటి, వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ బాధ్యత ఏమిటి అని చెప్పి తెలియజెప్పే విధంగా మేము ముందుకెళ్తున్నాము. దీనికి మా ఖమ్మం రోటరీ ట్రస్ట్కి నా పక్కన ఉన్నటువంటి వారు దొడ్డపనేని సాంబశివరావు గారు ఈ కార్యక్రమాలన్నిటికి కూడా ఆయన సెక్రటరీగా ఉన్నారు. నేను ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ని. ఈ విధంగా మేము ఇప్పటి వరకు దాదాపు ఒక నలభై ఐదు నుంచి యాభై క్యాంపుల వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా అన్ని చోట్ల క్యాంపులను పెట్టడం జరిగింది. అదేవిధంగా నవంబర్ రెండో తారీఖు నాడు మహబూబ్ నగర్లో కూడా ఈ క్యాంపును పెడుతున్నాము. అవసరం ఉన్న వాళ్ళు కనుక అక్కడికి వచ్చినట్టయితే వాళ్ళకి మేము ఉచితంగా కాళ్ళను అందించడానికి అవసరమైనటువంటి వారికి దగ్గర నుంచి కొలతలు తీసుకొని వారికి కూడా డిసెంబర్ ఇరవై తారీఖు నాడు మహబూబ్ నగర్లో ఇవ్వడానికి మేము సిద్ధమవుతున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చి అన్ని రకాలుగా మాకు సహకరించినటువంటి మహిత మా రాఘవ మిస్సెస్ అమ్మాయికి నేను ప్రత్యేకంగా నేను అభినందనలు చెప్తున్నా. ఎందుకంటే నాకంటే నా మనవరాల వయసు అమ్మాయిది. ఈ విధంగా చేసినందుకు నేను ప్రత్యేకంగా వారికి చెప్తున్నాను. అదేవిధంగా Lions Club of Nalgonda Greater వీళ్ళందరూ కూడా సహకరించారు రిజిస్ట్రేషన్లో, వారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ప్రత్యేకంగా నవీన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చి నేనున్నాను, ఎంతమంది వచ్చినా ఇస్తాను, వంద మంది వచ్చినా నూట యాభై మంది అని చెప్పని అన్నారు. దీన్ని సరిగ్గా వినియోగించుకోలేకపోయినందుకు నేను అదొక్కటే కొంచెం మనసులో లోటు అనిపించింది. కానీ ఈ విధంగా ముందుకు వచ్చి చేసినందుకు వారికి, వారి నాన్నగారికి నేను ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you very much.
కార్యక్రమానికి ఖమ్మం నుండి వచ్చినటువంటి
రంగారావు.
రంగారావు గారు, సాంబశివరావు గారు వారి యొక్క ప్రోద్బలంతో, వారి యొక్క ప్రోత్సాహంతో మా కుమారుడు Naveen Reddy America T T A president, ఆయన స్పాన్సర్ చేస్తున్నాడు. ఎంతమందికి వచ్చినా కానీ కాళ్ళు అంగవైకల్యం ఉన్న వాళ్లకు కాళ్ళు పెట్టించేందుకు ఆయన తయారుగా ఉన్నాడు. అందుకోసం ఇటువంటి అవకాశాన్ని ఈ అంగవైకల్యం ఉన్న వాళ్ళందరూ ఉపయోగించుకోవాలని నేను మనసారా కోరుతున్నాను.
పోదార్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఆ, రోటరీ క్లబ్ ఆ, సభ్యులు ఆ, మన ఆర్గనైజర్స్ ఆ, ఆ, రంగారావు గారు, సాంబశివరావు గారి ఆధ్వర్యంలో with Lions Club of Nalgonda Greater, Lions Club of Ramannapet, Lions Club of Devarakonda clubs ద్వారా ఇక్కడ ఆర్టిఫిషియల్ లింబ్స్ స్క్రీనింగ్ క్యాంపు నిర్వ నిర్వహించడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా పేదరికంలో ఉండి ఆ, అంటే ఏదో ఒక ఆరోగ్య కారణాల వల్ల, షుగర్ ఉంటేనే, షుగర్ వల్ల అయితేంది, ఇతరత్ర వేరే యాక్సిడెంట్ వల్ల అయితేంది, కాలు మోకాలు కిందికి పోయిన వాళ్ళకి కానీ, కా మోకాలు పైన తీసేసిన వాళ్ళందరికీ కానీ కొంచెం సమాజంలో ఆ, సమాజ సేవలో భాగంగా వాళ్ళకి ఆ, ఇక్కడ ఈరోజు స్క్రీనింగ్ అంటే కొలతలు తీసుకొని వాళ్ళకి మళ్ళీ ఒక డిసెంబర్ పదమూడు పదహారవ తేదీలలో వాళ్ళకి మళ్ళీ పిలిపించి, ఫోన్ చేసి పిలిపించి వాళ్ళకి కాళ్ళు అమర్చి వాళ్ళని నడిపించి ఆ, వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రోటరీ క్లబ్ మెంబర్స్కి మా నా తరపు లయన్స్ మా మా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఈ రోటరీ క్లబ్ సహాయంతో మా లై- మా లయన్స్ క్లబ్ మెంబర్స్ ముందుండి ఆ, ఈ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో పేద ప్రజలు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల వాళ్ళు కానీ, చుట్టుపక్కల హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, ఎక్కడ క్యాంపులు పెట్టినా వచ్చి ఆ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.